Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం friends. Jain drip irrigation మనం చూస్తుంటాం, మనం అదే పని చేస్తుంటాం కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మన సైట్ అనేది ఎలాగుందో. మనం తెల్లారకుండా రావటం జరిగింది ఫ్రెండ్స్. పొద్దున్నే చీకటితో వచ్చేసాం మనం. చూడండి ఫ్రెండ్స్, మావాడు అప్పుడు పొద్దున్నే కోసేస్తున్నాడు మొక్కలు. కటింగ్లు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం సైజ్ అనేది ఎంత కరెక్ట్గా చూసుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే మనం గట్ల మీద కరెక్ట్గా రావాలి కాబట్టి మనం చూపు అనేది డ్రిల్లింగ్ అనేది కరెక్ట్గా రావాలి ఫ్రెండ్స్ మనకి. అందు గురించి మనం కరెక్ట్గా లైన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చూడండి ఎంత లెంత్ ఉందో. చీకటితో రావడం జరిగింది ఫ్రెండ్స్ మనం. ఎందుకంటే రైతులు ఇబ్బంది పెట్టకూడదు, మనం ఎప్పుడు రైతులు ఫేవర్గా ఉండాలి మనం. మనతో పాటుకి అన్నాళ్ళు కూడా రావటం జరిగింది చీకటితో. చూడండి ఫ్రెండ్స్, మన గేట్ వాల్ సెట్ అనేది ఉంది. మనకి పాత యూజ్ చేస్తున్నాం కాబట్టి మనం దాంట్లో ముక్క అనేది తీసుకోవాలి. మనం ముందర మనం బ్లేడ్తో కోసుకోవాలి ఫ్రెండ్స్. అది ఆ సెట్టింగ్ అనేది ఇక్కడ వద్దు ఫ్రెండ్స్ మనకి. మనం లెంత్ కరెక్ట్గా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన గేట్ వాళ్ళు ఇష్టానుసారంగా ఎత్తే ఈ వాటర్ అనేది ప్రెజర్ వెళ్ళదు, తర్వాత ఇబ్బంది పడతాం జరిగిద్ది. లెంత్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి ఫ్రెండ్స్. మన సూప్ కొలత కూడా కరెక్ట్గా ఇవ్వాలి వీళ్ళకి వాటర్ లాగేది కూడా. ఎందుకంటే మనం ఇప్పుడు మనం పెట్టే దాని మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళు. ఇప్పుడు మనం ఎన్నో లక్షలు పెట్టి ఖర్చు పెట్టి పంట వేసుకుంటారు రైతులు. మనం ఇచ్చే ప్లాన్ మీద ఆధారపడి ఉంటుంది ఆ పంట ఒన్నుకి రావాలన్నా ఏం చేయాలన్నా. మనం వాటర్ కొలత కూడా కరెక్ట్గా ఇవ్వాలి, లెంత్ అటు ఇటు కూడా. పైప్ గేట్ వాళ్ళకి కూడా కరెక్ట్గా ఇవ్వాలి ఫ్రెండ్స్. మనం ఇష్టాచారంగా చేస్తా కుదరదు ఫ్రెండ్స్. ఇది తెలియని వాళ్ళు అనుకుంటారు, అబ్బో పని అంటే ఏదో అంటిత్తమే కదా అనుకుంటారు. ఇది లక్షల మీద వ్యాపారం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇలా వేసేస్తే సంబరం కాదు, వాటర్ ప్రెజరింగ్ అనేది పైకి ఆధార్కి ఇదారికి ప్రెజర్ కరెక్ట్గా పోయాలి ఫ్రెండ్స్. వాటర్ ప్రెజర్ పోయిపోతే మనం వేసిన పంట అనేది పోవటం జరిగిద్ది, ఏ పంట అయినా కానివ్వండి. మనకి టర్న్ స్కూల్ అనేది దొరకలేదు ఫ్రెండ్స్. దాంట్లో ముక్క అనేది తీయాలి,
వచ్చేసారు మళ్ళీ.
దాంతో తీసి మనకి టర్న్ స్కూల్ లేనప్పుడు దాన్ని మనం అలాగే యూజ్ చేయాలి. ఉదాహరణ వర్షం వస్తుంది ఫ్రెండ్స్. ఈ వర్షాలు ఏంటో ఈ రోజుల్లో ఎలా ప్రాణం తీసేస్తున్నాయి. మావాడు టెక్నిక్గా తీస్తాడు ఫ్రెండ్స్ ముక్క అనేది. పని ఉండాలి ఫ్రెండ్స్ ఏదైనా.
పని ఉంటే మనం ఎక్కడికి వెళ్ళైనా బతకొచ్చు. జంట పొట్ట కోసం కోటి విద్యలు అన్నారు. కష్టపడితే తప్పు ఉండదు ఫ్రెండ్స్. కష్టపడకుండా అప్పనంగా వచ్చే సొమ్ము రూపాయి తిన్నా కానీ మనం తప్పే ఫ్రెండ్స్. అది మనకి ఏదో రకంగా పాడైపోవడం జరిగిద్ది. కష్టపడితే అది తప్పు అనేది ఎవరు అనరు మనం. ఎందుకంటే దాన్ని ఆ ముక్క తీయకపోతే దాన్ని అక్కడ యూజ్ చేయడానికి ఉండదు ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, ముక్క అనేది వచ్చేసింది.
వేసుకో రాజా.
అది అలా ఉంటుంది ఫ్రెండ్స్ మన పని. మనం ఎందుకంటే డమ్మాబూసు మాటలు చెప్పం ఫ్రెండ్స్. మనం ఏది చేసినా కరెక్ట్గా చెప్తాం, కరెక్ట్గా చేస్తాం ఫ్రెండ్స్. మనం టర్ను స్కూల్ లేకపోయినా మనం కత్తులతో చూసారు మావాడు ఎలా తీసాడో ఫ్రెండ్స్, కత్తులతో తీసాడు ఫ్రెండ్స్.
ఎక్కడున్నా చెప్పండి ఫ్రెండ్స్, మేము వచ్చేస్తాం యాత్రకి.
ఆ సెట్టింగ్ అనేది మనకి ఇక్కడ వద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు అది గేట్ వాల్ సెట్ అనేది ఇక్కడ వద్దు ఫ్రెండ్స్. మనం గమ్ మనం కరెక్ట్గా రాసుకోవాలి. ఎగది ఎక్కువ రాసినా ఊడిపోవటం జరిగింది ఫ్రెండ్స్ మనకి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్ళిందో. ఇలా వర్షం పడుతుంది కాబట్టి మనం కొద్ది లైట్ తుడుచుకోవాలి ఫ్రెండ్స్. గమ్ము చూడండి ఎలా ఉందో, అలా ఉండాలి ఫ్రెండ్స్ మనకి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా వచ్చిందో సెట్. మనం ఏదైనా పాడు చేయం ఫ్రెండ్స్, కరెక్ట్గా చేస్తాం ఫ్రెండ్స్ మనం.
ఆగు.
ఇది మనకి గేట్ వాల్ సెట్ అనేది వస్తుంది చూడండి.
జోరు అవుతుంది.
ఓకే చూడండి కరెక్ట్గా వచ్చింది gate wall set. Gate wall set అనేది లైన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి మన పాతదైనా చూడండి ఎంత నీట్గా చేసాం మనం. ఏది వేస్ట్గా పోనాం ఫ్రెండ్స్, మనం నీట్గా చేస్తాం ఏదైనా. అట్లే కొన్నది. ఓకే
అది రాలేదు కొద్దిగా,
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పెట్టేద్దాం ఇప్పుడు
అది తీసుకున్నా కొంచెం
ఇట్లాగే కరెక్ట్గా పెట్టి దగ్గర.
ఇప్పుడు వెళ్ళింది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, సెట్ లైన్ చేస్తాం మనం.
వెనకాల కొంచెం తిప్పుతాడు.
తర్వాత తీసుకుని వెళ్ళిపోద్ది వాటర్.
బాల్ ఉండకూడదు.
అదిలే
అక్కడ నుంచి బాగానే ఉంది.
ఈ మూడు.
పూతి లెక్క చూస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. Rythu Bidda channel Jain drip irrigation ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుంటే మనం చూడండి, వర్షం పడ్డా కానీ చూడండి ఎంత నీట్గా చేస్తున్నాం పని, రైతులు ఇబ్బంది పడకుండా. రెండో సెట్ కాడికి వెళ్దాం రాండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు రెండో గేట్ వాళ్ళ సెట్ కూడా లైన్ చేసేద్దాం. నీట్గా ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఎవరికి ఇబ్బంది లేకుండా. దా దా. ప్రెస్ వల్ల ఆనమల్లటే అక్కడ నిలబెట్టేసి పెడితే కరెక్ట్గా అక్కడ ప్రెస్ వాళ్ళు వస్తే మనకి కొలత అనేది కరెక్ట్గా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం. అసలు వాటర్ అనేది ప్రెజర్ అనేది చూపించదు ఆ దరికి కూడా. ఆ దరికి వెళ్ళాలి మనకి, ఏమాత్రం తేడా వచ్చినా ఏముండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెష్ వాళ్ళు వస్తే మనకు అలాగే లాటర్స్ ఉండాలి. అలాగే నీట్గా పైన గట్టు మీద పెట్టేశారు. అలాగే కొన్ని పక్కన ఉన్నాయి, సైడ్ ఉన్నాయి, సరి చేసుకోవాలి అవన్నీ. 16 mm ఆర్డర్ ఫ్రెండ్స్, ఇది 16 mm వాడుకోవాలి, లెంత్లు ఎక్కువ కాబట్టి. 12 mm మ్యాక్సిమం వాడక్కర్లేదు, ఎక్కడ వాడకూడదు సాధారణంగా. వాటి వల్ల మనకి పైపులు చాలా వేస్ట్గా అయిపోతాయి, లెంత్లు తక్కువ కాబట్టి. ఎంతో లెక్క వెళ్తుంది ఫ్రెండ్స్ అయ్యి 12 mm అనే ఆర్డరు. 16 mm కాబట్టి మన ఛానల్ ఎంత వెళ్తుంది. కింద మొక్కలు కూడా లెక్కెట్టాయి, కింద ఎన్ని వచ్చినాయో కరెక్ట్గా తీసుకోవాలి డిజైన్. 9 వచ్చినాయా? ఓకే, 5 4 9 కోసేది.